మనందరి విజన్ బాలాజీ రైల్వే డివిజన్ అని, బాలాజీ డివిజన్ సాధన దిశగా కేంద్ర ప్రభుత్వానికి నినాదాన్ని బలంగా వినిపించాలని బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ అన్నారు. తిరుపతిలోని ఓ ప్రైవేటు కన్వెన్షన్ హాల్లో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి దిశగా కార్యాచరణ కోసం మేధావులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు వంటి విభిన్న రంగాల్లో ఉండే తిరుపతిలోని ప్రముఖులతో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ద్వారా మేధో మథన సదస్సు నిర్వహించారు. గత నెల అక్టోబర్ పన్నెండున తిరుపతి కచ్చపి ఆడిటోరియం వేదికగా ప్రారంభమైన ప్రజాభిప్రాయ సేకరణలోని అంశాలపై చర్చించారు. అలాగే భవిష్యత్తు కార్యాచరణపై చేపట్టాల్సిన వ్యూహాలపై హాజరైన అతిథులు వారి అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్తో పాటు Tirupati development action committee chairman, అలాగే Tirupati film society chairman M Venugopal Reddy, Shweta మాజీ డైరెక్టర్ భూమన్, శ్రీ పద్మావతి డిగ్రీ మరియు పీజీ కళాశాల పూర్వపు principal doctor Swarajyalakshmi, Bujjibabu Naidu, C R K Seshagirirao, Y S Babu, Tirupati నగరంలోని ప్రముఖులు, మేధావులు పాల్గొన్నారు.
లెక్క చేయకుండా ఇవాళ విశాఖపట్టణాన్ని జోన్గా చేయటం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఇవాళ చాలా చిన్న కోరిక మనది, మేము జోన్ కాదు అడుగుతున్నది డివిజన్ మాత్రమేనని. తిరుపతిలో ఎట్లా పరిస్థితి ఉందని అంటే విపరీతంగా ట్రాఫిక్ పెరిగిపోయింది. ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు, రోజుకు అరవై వేల మంది పిల్గ్రిమ్స్, మన గిరి చెప్పినట్టుగా చాలామంది రైల్వే ఉద్యోగులు. మేము పద్మావతి నగర్ నుంచి రైల్వే స్టేషన్కు స్టేషన్ ఎక్కడానికి పోతే అనేక సందర్భాల్లో ఈ ట్రాఫిక్ కారణంగా ట్రైన్ వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయనంటే పశ్చిమ రైల్వే స్టేషన్ కొన్ని ఏళ్లుగా మనం దీన్ని డెవలప్ చేయాలని కోరుతున్నాం, దాన్ని ఊసే పట్టించుకోవడం లేదు. చంద్రగిరి చంద్రగిరి కోటే కాకుండా శ్రీవారి మెట్టు ద్వారా ఎక్కే వాళ్ళకి చాలా అనువైనటువంటి రైల్వే స్టేషన్. చంద్రగిరిని అభివృద్ధి చేయాలనేటువంటి మాట కూడా ఈ రాజకీయ పక్షాలకు కానీ ప్రభుత్వాలకు కానీ లేదు. రేణిగుంట దగ్గర నుంచి చంద్రగిరి వరకు ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మనకు తిరుచానూరులో ఒక రైల్వే స్టేషన్ ఉండేదనేటువంటి సంగతి కూడా మనం మర్చిపోయినాం. ఇప్పుడు ఉండేటువంటి తిరుచారు తిరుచానూరు రైల్వే స్టేషన్ కాదు, తిరుచానూరు ఊర్లోనే ఉండేది. ఇప్పుడు తిరుచానూరులో వేరే చోట రైల్వే స్టేషన్ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో పద్మావతి కాలేజ్ దగ్గర, ఇప్పుడు ఇది విఐపి రోడ్, ఒక ఆటో రైల్వే కట్ట దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని ఢీ కొట్టి రైలు ఆరు మంది చచ్చిపోవడం నాకు ఇప్పటికీ గుర్తుంది. ఇప్పటికీ కూడా అక్కడ ఓవర్ బ్రిడ్జ్ లేదు, లేదా అండర్ బ్రిడ్జ్ లేదు. ఇటు వెస్ట్ రైల్వే స్టేషన్ కానీ, శ్రీనివాస మంగాపురం కానీ, చంద్రగిరి కానీ అభివృద్ధి కాకుండా మన స్టేషను ఎంత దురాగతంగా ఉందనంటే ట్రాఫిక్ వల్ల రైల్వే స్టేషన్లో మేము ఎప్పుడూ చెంగల్రెడ్డి గారు చైర్మన్గా ఉండగా ఆంజనేయ రెడ్డి గారు ఆంజనేయ నాయుడు గారు సీఈగా ఉన్నాడు.
ఆ కర్ణాల వీధి, ఆ కోరేటి కట్ట దగ్గర ఉండేటువంటి ఆ ఇళ్ళన్నీ కొట్టేసి దాన్ని బాగా వెడల్పు చేసినట్టయితే ఈ తిరుపతి రైల్వే స్టేషన్కు విశాలమైనటువంటి భూభాగం ఏర్పడుతుందని మేము అనుకున్నాం. ఏది ఇవాళ ఏ గ్రేడ్ రైల్వే స్టేషన్ అనుకుంటున్నాం. ఏ గ్రేడ్ రైల్వే స్టేషన్ వచ్చినంత మాత్రాన పార్కింగ్ ఎక్కడ పెడతాం? పార్కింగ్ చోటేది? ఎక్కడ ఒక రైల్వే స్టేషన్ ఉండాలా? ఇప్పుడు డివిజనే ఎందుకు అడుగుతున్నాం? మేము అనేక మార్లు రైళ్లలో ప్రయాణం చేసినప్పుడు మాతో పాటు ఎలకలు కూడా ప్రయాణం చేయడం చూసినా నేను. లడ్లు తీసుకుపోతే లడ్లన్నీ కూడా ఎలకలు తినివేయడం చూసినా నేను. ఊరికైనా పవిత్రమైన ప్లేసు, సేక్రెడ్ ప్లేసు అని అనడం కాదు. ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ సౌకర్యాలు కలిగిస్తున్నారు, రైల్వేస్లో కంపార్ట్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, రైల్వేస్లో మనతో పాటు ఎవరు ప్రయాణం చేస్తున్నారు, ఎవరికి మొరపెట్టుకోవాలి? సెవెన్ హిల్స్లో ఒక తూరి ప్రయాణం చేసేటప్పుడు కోచ్ పొజిషన్ ఉందే, ఏ టూ అనేది బ్యాక్ ఉండేటువంటి దాన్ని వాడు ముందు వేసేసాడు. పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్ సిటిజన్స్ వెనక నుంచి ముందుకు పరిగెత్తలేయా? పాకాల్లో వాడు డీల్ చేయలేదు దాన్ని, మదనపల్లిలో డీల్ చేయలేదు, కదిరిలో చేయలేదు, అనంతపురంలో చేయలేదు, గుంతకల్లో కూడా చేయలేదు. ఎంత విచారకరమైనటువంటి విషయం తెలిసినా, ఒక డివిజన్ ఏర్పడినట్లయితే ఇటువంటి విషయాలన్నీ కూడా అక్కడ ఉండేటువంటి డిఆర్ఎంకి చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు జోన్లో ఉండేటువంటి జిఎం దగ్గరికి మనం వెళ్ళలేము. ఎవరికి ఈ సమస్యలు చెప్పుకోవాలా, ఎవరికి మొరపెట్టుకున్నట్లయితే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని కూడా తెలియదు ప్రయాణికులకు. వాడి ప్రయాణం ముఖ్యం కానీ అక్కడ పడేటువంటి ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలనేటువంటి ఆ ఆలోచన కూడా వాడికి రాదు. గిరి ఈ బాలాజీ సాధన సమితి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్పది, ఎప్పుడో జరగవలసినటువంటి కార్యక్రమం. తిరుపతిలో ఉండేటువంటి మనం అందరం రాజకీయ పార్టీలు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, విద్యావంతులు కానీ, లేదా విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వాళ్ళు కానీ అందరం ఏకమై కార్యాచరణ అన్నాడు గిరి. ఊరికనే మనం మాట్లాడుకోవడం కాదు. ముఖ్యమంత్రికి విజ్ఞాపతి పత్రం ఇవ్వడం, లేదా రైల్వే మంత్రికి విజ్ఞాపతి పత్రం ఇవ్వడం, లేదా ప్రధానమంత్రికి ఇవ్వడం. ఇప్పుడు పుట్టపర్తిలో చూడండి, మనం పుట్టపర్తిలో ఒక వ్యక్తి స్వామి, మనకు స్వామి స్వామిగా ఉన్నాడు ఇక్కడ. కానీ పుట్టపర్తిలో ప్రశాంత నిలయం అనేటువంటి రైల్వే స్టేషన్ అద్భుతంగా అభివృద్ధి అయినటువంటి రైల్వే స్టేషన్. ప్రశాంత నిలయం నుంచి ప్రతి ఏటా కొన్ని ప్రత్యేక రైళ్లు నడపడం కూడా మనందరికీ తెలుసు. ఇందాక గిరి అన్నట్టుగా మనకు ప్రత్యేక రైళ్ళు ఇప్పుడు తిరుచానూరు నుంచి రెండు స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి. మీకు తెలిసినో తెలియదో, ఎప్పుడు మనం బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేసినా ఒక ట్రైన్ క్యాన్సిల్డ్ అని వస్తుంది. స్పెషల్ ట్రైన్ అని ఎందుకు వేయడము, ఎందుకు క్యాన్సిల్ చేయడము, క్యాన్సిల్ చేయడానికి కారణం కూడా వాడు చెప్పడు. కాబట్టి రైల్వేలో అందరూ మన ఊళ్ళో ఉండేటువంటి రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎక్కువ మంది ఏ ప్రయాణం చేయటం వల్ల వాడు ఎవడు కూడా రైల్లో ప్రయాణం చేసినట్టయితే రైళ్ళ దుస్థితి ఎట్లా ఉంటుందో మనకు తెలిసింది. ఇటువైపు అనంతపురం నుంచి వచ్చేటువంటి ట్రైన్స్ మీకు తెలుసో తెలీదో, చంద్రగిరిలో దగ్గర దగ్గర గంట సేపు వేసేస్తాడు ఏ ట్రైను.
ఇక్కడ ప్లాట్ఫామ్లో మనకు అక్కడ ఖాళీ లేదు. అప్పుడు నేను అనుకునేది చంద్రగిరి రైల్వే స్టేషన్నే బాగా అభివృద్ధి చేసి దాన్నే ఒక డెస్టినేషన్గా పెట్టినట్లయితే శ్రీవారి మెట్టు ద్వారా పోయేదానికి చాలా వీలవుతుంది కదా. అక్కడే నువ్వు చాలా సత్రాలు కట్టు, దాన్ని అభివృద్ధి చేయి, ఇంత దూరం రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీకు తెలుసు లేదు, చాలా ప్రమాదకరమైన విషయం చెప్తున్నాను నేను. ఇవాళ గాంధీ రోడ్లో కానీ, చిన్న బజార్ వీధిలో కానీ, తిలక రోడ్లో కానీ అడుగు పెట్టేటువంటి పరిస్థితి లేదు. మాలాంటి వాళ్ళు స్కూటర్లో కూడా రాలేకపోతున్నాం. ఏమిటి మన ఊరు, మన ఊళ్ళో మనం పరాయి వాళ్ళు కావడం, ఇది మన ఊరు కాదయ్యా అనిపిస్తుంది నాకు. మేము నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి వీధుల్లో ఇవాళ నడిచేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి అభివృద్ధి, దాన్ని అభివృద్ధి అంటావా? ఒక ప్రణాళిక లేకుండా, ఒక పద్ధతి లేకుండా విచ్చలవిడిగా ఎక్కడికక్కడ ఇవాళ కట్టడాలు కట్టి ఎక్కడికక్కడ ఇవన్నీ కూడా అభివృద్ధి అనేటువంటి పేరిట జరుగుతుండేటువంటి చేష్టల వల్ల తిరుపతిలో ఉండేటువంటి వ్యక్తులకి చాలా బాధగా ఉంది. ఇప్పుడు మనం సీతమ్మ రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు, ఆడ నూ నూరు అడుగులు రోడ్డు వేసినాం. మీరు ఈవినింగ్ వచ్చి చూడండి, అడుగు పెట్టలేము. దానికి మనం ఏం చేయాలా, ఏం చేయడానికి అనేటువంటి చాలా కారణాలు ఉన్నాయి. అక్కడ స్ట్రీట్ ఫుడ్ జోన్ అని ఒకటి ఏర్పాటు చేసినట్లయితే వాళ్ళ ఒక చోట ఉంచు ఉంచొచ్చు మనం, ఫుట్పాత్లు అనేటి లేవు రోడ్లకి. కాబట్టి ఇవన్నీ కూడా రైళ్లతో పాటు మన ఊరి అభివృద్ధిని గురించి కూడా గిరికి వేణుగోపాల్ రెడ్డి గారికి నేను చేసేటువంటి సూచన. ఈ రెండు సూచనలతో పాటు డివిజన్ అనే దాన్ని మనం రాబట్టుకోకపోయినట్లయితే ప్రయాణం చేయటమే అసాధ్యం. మన ఊర్లోనే ఉండిపోవాలి మనం. ముందు ముందు ఓన్లీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తులు తప్పిస్తే, వేణుగోపాల్ రెడ్డి గారు చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పినారు. ఇవాళ తిరుపతి నుంచి రైల్లో మనం ఎక్కడికన్నా ప్రయాణం చేయాలంటే ఏమైనా విపత్తు జరిగిందనుకో, ఏమైనా అగత్యం జరిగిందనుకో ప్రయాణం చేయలేదు, టికెట్లు దొరకవు. టికెట్లు మన ఊర్లో ఉండేటువంటి మనకి మన రైల్లో ప్రయాణం చేయడానికి టికెట్లు దొరకనటువంటి దుస్థితి రావడానికి కారణం మనం వెతుక్కోవాలన్నా దీనికి రైల్వే డివిజన్ ఉండినట్లయితే, ఇందాక గిరి అన్నట్టుగా ఒక రైల్వే డివిజన్ రావడం ద్వారా పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి, అనేక రకాలైన ఆఫీసులు వస్తాయి. ప్రయాణికుడు నేరుగా ఆ డిఆర్ఎం దగ్గరికి పోయి ఏ ఏ సమస్యలు ఉన్నాయో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకు నేను ఏం కోరుతున్నానంటే, ఊరికనే మాటలు కాకుండా మనం రేణిగుంట నుంచి చంద్రగిరి వరకు ఒక పాదయాత్ర చేద్దాం. Renigunta to Tirupati, Tirupati to Chandragiri. ఈ బాలాజీ డివిజన్ తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఆరు లోపల వచ్చి తీరాలా. ఆ డెడ్ లైన్ డేట్ కూడా చెప్పాడు గిరి. ఆ డెడ్ లైన్ లోపల మనం కానీ ఊరికనే ఇట్లా మాటలు లేదా మీటింగ్లు పెట్టుకోవడం వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. మనం వీధుల్లోకి వచ్చి తీరాలి.
వీధుల్లోకి రాకపోయినట్లయితే మన కేక కేంద్ర ప్రభుత్వానికి వినపడదు. మన కేక రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి వినపడాలంటే మనం తప్పనిసరిగా వీధి పోరాటాలు, వీధి ఉద్యమాలు చేయక తప్పదు. దానికి మనం అందరం కూడా సుముఖంగా ముందుకు రావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బా బాలాజీ రైల్వే డివిజన్ ఆవశ్యకత గురించి ఒక మేధో మదన సదస్సులాగా అండ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా లాస్ట్ మంత్ ప్రజలకి అవగాహన సదస్సు జరిగింది. అసలు ఎందుకు బాలాజీ డివిజన్ గురించి ఏమి, ఈ ప్రాంతానికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తే అద్భుత సన్న స్పందన వచ్చింది. సుమారు రెండు వేల ఐదు వందల మంది అటెండ్ అవ్వడం జరిగింది. సో ఈ మేధోమదన సదస్సు తర్వాత అన్ని రాజకీయ పార్టీలతో కానీ వీళ్ళతో కానీ అందరితో కూడా అన్ని ట్రేడర్స్ అసోసియేషను, స్టూడెంట్ అసోసియేషన్స్ వీళ్ళందరితో కూడా సమావేశాలు నిర్వహించి అంచెలంచెలుగా దీన్ని దృష్టికి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కూడా మేము డిసైడ్ చేశాము. కానీ మేము యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి కానీ రైల్వే మినిస్టర్ గారికి కానీ వీళ్ళందరికీ కూడా గత ముప్పై సంవత్సరాలుగా మెమరాండాలు ఇవ్వడం జరిగింది. బట్ ఈ బైఫర్కేట్లో బైఫర్కేషన్లో ఈ సౌత్ కోస్ట్ రైల్వేలో డెఫినెట్గా ఇది టేకప్ చేస్తారని ఊహించాము. కానీ దీన్ని ఊసేలేదు. Railway division, Balaji railway division Tirupati కేంద్రంగా అనేది. సో తిరుపతి కేంద్రంగా తిరుపతికి రెండు వందల యాభై కోట్ల ఆదాయం ఒక సంవత్సరానికి. సో ఈ పవిత్ర పుణ్యక్షేత్రం, ఈ తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం నుంచి ఏ పుణ్యక్షేత్రానికి ట్రైన్ లేదు. వారణాసికి కాదు, రామేశ్వరం కాదు, అంటే రామేశ్వరం వారానికి మూడు ఉన్నాయి, రా వారణాసికి డైలీ ట్రైన్ లేదు. సో ఈ సర్కులర్ ట్రైన్లని పుణ్యక్షేత్రాలని కలుపుతూ అని ప్రతి రైల్వే మినిస్టర్ రావడం, ఇక్కడ దర్శనాలకు వచ్చినప్పుడు అంటే వాళ్ళని క్రిటిసైజ్ చేయాలని కాదు, తిరుపతికి వచ్చినంత మంది విఐపీస్, అది అఫీషియల్స్ అయి ఉండొచ్చు, పొలిటీషియన్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఇండస్ట్రియలిస్టులు అయి ఉండొచ్చు. సో భారతదేశంలో ఏ ఒక్క క్షేత్రానికి పోయిండ్రు, ఏ ఒక్క ప్లేస్కి పోయిండ్రు. సో తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం. సో వీళ్ళందరి సహకారంతో కూడా ఈ బాలాజీ రైల్వే డివిజన్ అనుకుంటే రైల్వే వ్యవస్థలో చాలా చిన్న విషయం ఇది. రీసెంట్గా కూడా జమ్మూ కాశ్మీర్లో ఒక డివిజన్ అనౌన్స్ చేశారు, అదేవిధంగా అస్సాంలో ఒక డివిజన్ అనౌన్స్ చేస్తారు. సో డివిజన్ కేంద్రం వస్తే అందరికీ ఎంప్లాయీస్కి అయితే ఏమి, పబ్లిక్ అయితే ఏమి, యువతకి అయితే ఏమి, ఉద్యోగాలు అయితే ఏంటి, ఎకనామిక్ గ్రోత్, ఈ ప్రాంత అభివృద్ధికి అయితే ఏమి, ఇవన్నిటికీ తోడ్పాటు చెందుతుందని, ఈ రాయలసీమ వెనుకబడిన ప్రాంతానికి ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఉంటుందని, సో ఇక్కడ హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ సుదూర ప్రాంతాల నుంచి అంతా కూడా చాలామంది వస్తారు. ఓన్లీ వెంకటేశ్వర స్వామి దేవుడిగానే కాకుండా వీటికి కూడా వస్తారు. సో ఇవి తప్ప ఇవన్నీ ఉంటే అద అదనపు ట్రైన్లు వేసుకునేదానికి కానీ, ఇక్కడి నుంచి చెన్నైకి కానీ, మా రామేశ్వరంకి డైలీ ట్రైన్ కానీ, కోయంబత్తూరు ఇంటర్సిటీ కోయంబత్తూరుకి బెంగళూరుకి ఓన్లీ వీక్లీ త్రీ డేస్ ఉన్నాయి, అవన్నీ డైలీ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి ట్రైన్స్. రావాలంటే తిరుపతి టు ముంబైకి లేదు, తిరుపతి నుంచి ఢిల్లీ కూడా వారానికి మూడు రోజులు ఉంది. అదేవిధంగా తిరుపతి టు కలకత్తా వారానికి రెండు రోజులు ఉంది. ఇవన్నీ కూడా మెట్రో సిటీస్కి అయితే మీ షిరిడీకి వారానికి ఒక రోజే ఉంది, పాయింట్ టు పాయింట్. మనం షిరిడీకి వెళ్ళాలంటే ఒక దగ్గర రెండు దగ్గరలో మారిపోవాల్సిన పరిస్థితి. ఇవన్నిటికి కూడా డెవలప్మెంట్కి మనం ఇచ్చే రిప్రజెంటేషన్స్కి ఇవన్నీ. ఇప్పుడు తిరుచానూరు స్టేషన్ వచ్చింది, ఈ లాస్ట్ టైం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను అది ఎట్లా వచ్చింది అనేది. జస్ట్ సురేష్ ప్రభు గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. విత్ ఇన్ విత్ ఇన్ twenty డేస్లో రైల్వే బడ్జెట్లో two thousand sixteen January thirty first meet అయినాం, ట్వంటీ ఎయిత్ బడ్జెట్లో అనౌన్స్ చేసినాడు. ఈరోజు సౌత్ సైడ్ స్టేషన్ బిల్డింగ్ కడుతున్నారు. ఆ బిల్డింగ్ కూడా టీటీడీ ల్యాండ్ ఇవ్వకపోతే నేను భగవంతుడి ఆశీస్సులతో అక్కడ టీటీడీలో చైర్మన్ పిఎస్గా ఉన్నప్పుడు ఈ రెండు విషయాలు, Tirupati Shirdi train, Tiruchanur station and railway station building, ఇవన్నీ విత్ ఇన్ సిక్స్ మంత్స్లో సాధించినాం. సో రైల్వేలో వ్యవస్థలో ఒక డివిజన్ కేంద్రం అనేది, బట్ మనం ఎఫర్ట్ ఎఫర్ట్ పెట్టి అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి అప్పుడే ఈ బాలాజీ డివిజన్ గురించి కూడా ఇస్తే సౌత్ కోస్ట్ రైల్వే ఫామ్ అవుతుంది, అప్పుడు మీకు ఎందుకు ఇస్తామని చెప్పి సురేష్ ప్రభు గారు కూడా చెప్పడం జరిగింది. సో దానివల్ల అనుకుంటే ఇప్పుడు ఇన్ని రోజులైంది, అంతకుముందు సో కొత్త డివిజన్ ఫామ్ అయ్యేటప్పుడు గుంటూరు తీసుకెళ్ళిపోయినారు. సో ఈ ప్రాంత అభివృద్ధికి బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు చాలా ఆవశ్యకత ఉంది, దాని ఇంపార్టెన్స్ దీని మీద ఇంకొద్దిగా మేము హయ్యర్ లెవెల్లో కూడా విజ్ఞాపనలు చేస్తాము. అందరి సహకారంతో ఇక్కడ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో నిర్ణయిస్తాం.
స్టేషన్ అంటే సర్క్యులేటింగ్ ఏరియా ఉండాలి. మన తిరుపతిలో రైల్వే స్టేషన్కు అటు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసే సౌత్ సైడ్ సర్క్యులేటింగ్ ఏరియా కనిపిస్తుంది. నార్త్ సైడ్ అయితే స్టేషన్ దిగితేనే డైరెక్ట్గా రోడ్ లైకి వస్తున్నాం. ముఖ్యంగా సర్క్యులేటింగ్ ఏరియా ఇంప్రూవ్ చేయాలి. అలాగే మనం ఈ గిరిధర్ గారు చేపట్టే ఈ కార్యక్రమంలో మన వంతుగా అందరూ కూడా ఈ ఉద్యమంలో గట్టిగా కష్టపడాలి. గట్టిగా ప్రయత్నం చేస్తే చాలా కష్టపడి ఈ పాంప్లెట్లో మన డివిజన్ గురించి అన్ని విషయాలు క్లియర్గా క్లుప్తంగా ఇచ్చేశారు. దీని గురించి మరి చదువుకుంటే చాలు. రైల్వే డివిజన్ యొక్క ప్రాముఖ్యత గురించి మనం పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరూ ప్రయత్నం చేయాల్సింది విశాఖ వాసులు ఎలాగా ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అని సాధించారు, మనం కూడా మన అందరి డివిజన్ బాలాజీ డివిజన్ అనే విధ నినాదంతో ముందుకు వెళ్ళాలి. అది సాధించే వరకు మన పోరాటం కొనసాగించాలి. గట్టిగా ఆ ఉద్యమంలో అందరూ కూడా చేయి చేయి కలిపి ప్రతి ఒక్కరూ తమ వంతుగా పది మంది అందరూ కలిస్తేనే ఈ ఉద్యమం సాధిస్తుంది. మనం అందరూ ఫైట్ చేస్తేనే, అన్నగారు చెప్పినట్టు మనం ఉద్యమం మంచిగానే పోతున్నాం. మంచిగా రానప్పుడు.